జై కూడా నమస్కారాలు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక వన్ మంత్ కింద ఒక ప్రముఖ ఛానల్ ఏవిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ జిల్లాలను పునర్పరిశీలిస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది సరే కాకతీయులంగా మాట్లాడినరా మరి ఎట్లా మాట్లాడారో తెలియదని తెలియదు అని చెప్పి అప్పుడు మేమందరం కూడా ఎవరూ కూడా రెస్పాండ్ కాలేదు దానికి అనుగుణంగా ఇప్పుడు జిల్లాలను పునర్పరిశీలి పరిశీలించడం కోసం జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది నేను చెప్పేది ఒకటే గత ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాలను జిల్లాలను పెంచడం జరిగింది పది ఉన్న జిల్లాలను ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాలుగా ఏర్పాటు చేయడం జరిగింది ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలందరి కూడా ఓ కలెక్టరేటు ఒక డిపిఓ జిల్లా స్థాయి మొత్తం ఆఫీసులన్నీ ఆ జిల్లా హెడ్ క్వార్టర్ రావడం జరిగింది సామాన్య సామాన్య ప్రజలందరూ కూడా ఒక కలెక్టర్ గారిని కలవాలన్నా ఒక ఎస్పీ గారిని కలవాలన్నా ఒక జిల్లా స్థాయి అధికారి కావాలన్నా సిరిసిల్లపట్నం నుంచి వెళ్ళి పది నిమిషాల్లో పోయి వారిని కలిసి వారి సమస్యలు విన్నవించుకుని వారి సమస్యలను సాల్వ్ చేసుకోగలుగుతున్నారు జిల్లా కావడం వల్లనే ఒక మెడికల్ కాలేజ్ కానీ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇతర డెవలప్మెంట్స్ కానీ ఇతర ఫండ్స్ కానీ నవోదయ స్కూల్స్ కానీ కేటాయించే కేటాయించడం జరిగింది అసలు మీకు ఎందుకు ఈ దుర్బుద్ధి కలిగిందో మీకు ఎందుకు ఈ ఆలోచన కలిగిందో రాష్ట్ర ప్రభుత్వానికి మాకు తెలియదు గాని మీరు జిల్లాలను తొలగిస్తా అన్న పదం అందులోనూ ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాను తొలగిస్తామన్న పదం మేము ఎవ్వరం కూడా సిరిసిల్ల ప్రజలను ఎవ్వరం కూడా జీర్ణించుకోవటం లేదు రాజన్న సిరిసిల్ల జిల్లా పుణ్యానికి రాలేదు ఇక్కడి రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల ఉద్యమ ఫలితమే అని అప్పటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకున్నాం మేము రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడడానికి అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పి మెప్పించి తీసుకున్నాం మేం నేను దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నేను ఒక విన్నపం చేస్తా ఉన్నాను మీరు జిల్లాల తొలగింపు జిల్లాలను పునర్పరిశీలిస్తామన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా మానుకోవాలే జిల్లాలు ఏర్పాటు చేయడం ఈజీ కానీ తొలగిస్తే ఇప్పుడు ఏ ప్రజలు ఊరుకోరు తెలంగాణ రాష్ట్రం మొత్తం రావణ అవుతుంది అందులోనూ ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు పోరాటాలకు మరో పేరు పోరాటాల గడ్డ విప్లవాలకు చైతన్యానికి మరో గడ్డ ఇది మీరు రాజన్న సిరిసిల్ల జిల్లాను తొలగించినట్టయితే ఆ ఆలోచన మీరు మానుకోకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఎవ్వరిని కూడా ఇక్కడ తిరగనీయం ఎవరిని కూడా చూస్తూ ఊకం కాంగ్రెస్ నాయకులు సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో కాలు పెట్టకుండా చేస్తాం దయచేసి నేను మరొక్కసారి రిక్వెస్ట్ నేను మరీ రిక్వెస్ట్ కంగా నేను చెప్పేది ఏంటంటే మీరు ఈ జిల్లాలో ఎత్తివేస్తాము పునర్పరిశీలిస్తామన్న ఆలోచనని మీరు మానుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల పరంగా ఈ పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరుగుతుంది మొదటి నుండి ఉద్యమాల కిల్లా అయినటువంటి ఈ సిరిసిల్ల ప్రాంతం నుండి జిల్లాల పునర్విభజన కార్యక్రమం గత ప్రభుత్వం చేపట్టినప్పుడు సిరిసిల్లాను జిల్లా చేయాలని ప్రజలందరి ప్రత్యక్ష పోరాటానికి అన్ని రాజకీయ పార్టీల అఖిలపక్ష పోరాటంతో అన్ని కుల సంఘాల కఠోర శ్రమతో న్యాయవాదుల నిరంతర పోరాటంతో అప్పటి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షను గౌరవిస్తూ జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది రాజన్న సిరిసిల్లా జిల్లాతో పాటు ఎన్నో జిల్లాలు గత ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజల సౌకర్యార్థం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయడం జరిగింది సో దాని తదనంతరం ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం జిల్లాలను తగ్గించే ప్రయత్నం చేస్తుందని ఒక ఊహాగానాలు బయటకు రావడం లీగుల పేరు మీద యూట్యూబ్లలో కావచ్చు పేపర్లలో కావచ్చు జిల్లాలను తగ్గిస్తారనే ఒక వార్త బయటకు వచ్చింది కాబట్టి ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల పరంగా ఈ పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరుగుతుంది ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల పరంగా ఒక జ్ఞాపకం చేద్దామనే ఉద్దేశంతో ఈ మాట చెప్పడం జరుగుతుంది అన్నా ఆ రోజు చేసినటువంటి పోరాటంలో ప్రజలు చేస్తున్నటువంటి ప్రత్యక్ష పోరాటానికి అప్పటి ప్రభుత్వాన్ని విన్నవించుకునే కార్యక్రమంలో జరుగుతున్నటువంటి ఎన్నో పోరాటాలకు ప్రజలను గౌరవిస్తూ ఆ రోజు సిరిసిల్లకు నువ్వు కూడా వచ్చి సంఘీభావం ప్రకటించిన విషయాన్ని నీకు గుర్తు చేస్తున్నా ఇదే అంబేద్కర్ సాక్షిగా సిరిసిల్లా నడిపొడ్డునో ప్రజలను ఉద్దేశించి ఇక్కడి ప్రజల ఆకాంక్షను గౌరవించాలని జిల్లా ఉద్యమకారులకు సంఘీభావం ప్రకటిస్తూ రోజు నీ జిల్లా రావడంలో నీ శ్రమ కూడా ఉందని చెప్పి మేము మీకు జ్ఞాపకం చేస్తున్నా ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే చిన్న జిల్లాలు ఏర్పడిన తర్వాత ప్రజలకు పరిపాలన సౌలభ్యం కలిగింది అది ప్రత్యక్షంగా అనుభవిస్తున్న మేము ఆ సంతోషకరమైన వార్తను ఈ సందర్భంగా పంచుకోవడం జరుగుతుంది ఒకప్పుడు కింది స్థాయిలో ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ కావచ్చు ఎస్ఐ కావచ్చు సిఐ కావచ్చు ఏదైనా అక్రమాలకు అన్యాయాలకు పాల్పడితే ఆ బాధితుడు ఉన్నతాధికారి అయినటువంటి ఎస్పీ గారిని కలవాలంటే ఒక రెండు రోజుల సమయం కేటాయించుకొని పోవాల్సినటువంటి పరిస్థితులు ఇంతకుముందు ఇప్పుడు ఏదైనా చిన్న సంఘటన జరిగిందంటే క్షణంలో ఎస్పీ గారిని కలిసేటువంటి పరిపాలన సౌలభ్యం కలిగినందుకు సంతోషపడుతున్నాం అలాగే ఒక ఎంఆర్ఓ కానీ ఒక ఆర్ఐ కానీ ఒక ఆర్డిఓ కానీ ఏదైనా తప్పు చేస్తే అన్యాయం చేస్తే బాధితుడు అప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒక కలెక్టర్ గారిని ఉన్నతాధికారిని కలవాలంటే రెండు రోజులు సర్ది కట్టుకొని పోవాల్సినటువంటి పరిస్థితులు మరి ఈరోజు క్షణాలలో కలెక్టర్ గారిని కలిసి జరిగినటువంటి అన్యాయాల మీద స్పందించేటువంటి పరిస్థితులు ఉన్నాయి వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రత్యక్షంగా ఈ ఫలితాలను పొందుతున్న ప్రజల యొక్క సంతోషాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా దయచేసి అన్ని జిల్లాలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అయినాయి అన్ని జిల్లాలు కూడా పోరాటాలతోనూ వచ్చినటువంటి జిల్లాలే అప్పటి ప్రజల యొక్క పోరాటాలను వాళ్ళ యొక్క ఆకాంక్షను గౌరవిస్తూ అప్పటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు అవి కాబట్టి ప్రత్యక్షంగా ప్రజల యొక్క కోరికలను మీరు మన్నిస్తారని చెప్పి వాళ్ళ ఆకాంక్షలను గౌరవిస్తారని చెప్పి ఈ మరీ ప్రత్యేకంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల యొక్క శ్రమకు ఫలితం ఖచ్చితంగా ఉండే రీతిలో మీరు స్పందిస్తారని జిల్లాల విషయానికి మీరు పోరని కోరుకుంటూ మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల పరంగా విన్నప్పం చేస్తారు